మీకున్న ఆ దేవుని మీద ఉన్న భయం ఇంకో మెట్టు పైకి వెళ్ళబోతుంది. ఏ రివరెన్షియల్ ఫియర్ అంటారు, అనగా ఒక దైవికమైన పూజా భావముతో కూడిన ఒక భయం. అందుకే reverend is only God, not pastors. రెవరెండ్లు పాస్టర్లు కాదు, రెవరెండ్ అంటే దేవుడే. ఇప్పుడు మోషే రెవరెన్షియల్ ఫియర్తో ఆయన ఒక రెవరెండ్గా చూస్తున్నాడు. అయ్యా, నీవే ఆరాధనకు యోగ్యుడివి, నీవే పూజకు అర్హుడువు నాయనా, నీవే స్తుతులకు పాత్రుడువు నాయనా అని భయముతో ఆరాధిస్తూ ఉన్నాడు. దేవుని శిక్షకు దేవుని కోపానికి వచ్చేది పిరికితనం, ఒక భయం. కానీ దేవుడంటే ప్రేమ కలిగినప్పుడు, ఆయన మహత్యం కనబడినప్పుడు కలిగేది ఒక దైవిక భయం, దైవికమైన ఆరాధన. రెండిటికి చాలా వ్యత్యాసం ఉంది. దోషం చేసినప్పుడు ఆడికుండే పిరికితనం వేరు, ఒకడు కృతజ్ఞతతో దేవుణ్ణి ఆరాధించేటప్పుడు వారిలో ఉండే భయం వేరు. ఆడికి భయం ఉంది, వీడికి భయం ఉంది. వాడి భయం ఏమో దేవుడికి నేను వ్యతిరేకంగా నడుస్తున్నాను, సరిగ్గా బతకట్లేదు అని ఆయన శిక్షిస్తాడేమో, ఆయన ఎలా ఉంటాడనే భయం వాడికి. అది పిరికితనపు భయం అది. కానీ ఒకడు దేవుని సన్నిధిలో కృపతో గనక ఆయనకు మాటకు లోబడుతున్న వ్యక్తి ఆయన ఆరాధించటం మొదలు పెడితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా.